Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నారాయణపేట జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఒక 3 పాయింట్ల వరకు పెట్టించుకొని ఈ రైతు మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ కరువు పరిస్థితుల్లో డ్రిల్లింగ్లో వాటర్ అనేది తక్కువ వచ్చినా కూడా రైతులు మళ్ళీ వర్షాలు పడితే పెరిగే అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ ఫుల్ వాటర్ వేసే బోర్లు కూడా ఈ కరువు పరిస్థితుల్లో పూర్తిగా తగ్గడం జరిగింది. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా పొలం మొత్తం వెతికితే ఒక 4-5 పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. రైతులు పాయింట్స్ పెట్టించుకొని కాంటాక్ట్ అవ్వడం ద్వారా తాము పెట్టించుకున్న 3-4 పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోరేసుకునే రైతులకు ఈ వీడియోస్ ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
హలో,
చెప్పండి అన్న.
అదే వీడియో పెట్టింది కదా, ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయిందని చెప్పపోతురి.
ఆ వీడియో నువ్వు చెప్పినావు కదా 40, 50 నుంచి 70 ఫీట్లని, కరెక్ట్ ఫీట్లకు వచ్చినాయి నీళ్ళు.
అవునవును, ఎన్ని ఫీట్లకు వచ్చినాయి?
60.
రెండో గ్యాపు
రెండో గ్యాప్ ఏం లేదు, ఇంకా అదే నీళ్ళే, ఇంకా మళ్ళీ ఏం రాలేదు, ఉట్టి గ్యాప్లే వచ్చా.
నేను చెప్పలేదు, ఒకటే లైన్ చూపిస్తుందని.
అవునవునవును, లేదు నువ్వు చెప్పిన తర్వాత ఇంకోటి కూడా ఫోన్ చేసింది కదా, దానికి అసలు పెట్టలేదు, హాఫ్ ఇంచ్ వస్తావని చెప్తావు కదా.
అది చూపించలేదండి, ఇంక ఇదే ఓ రకంగా ఉండే సన్నగా వస్తాయని చెప్తే కదా.
అవునా?
ఇంక అదే వచ్చింది కదా డ్రిల్లింగ్లో 1 ఇంచ్ వరకు కనిపిస్తుంది కదా, అది 1 1 1 1 వరకు.
అదే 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 అదే
వర్షాలు పడితే పెరుగుతాయిలేండి. ఇంక ఇప్పుడే ఈ ఆల్రెడీ పోసే బోర్లు ఎండిపోతుంటే దిక్కులేదు ఇప్పుడు.
అవునవునవును, అది కూడా కరెక్టే.
మళ్ళీ వానలు పడితే పెరుగుతాయి కదా బోర్లు అటు సైడు.
పెరుగుతా చెరువుకి ఆనుకొని ఉంటది అది.
అయితే వర్ష.